ఈ సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పద్మశ్రీ అవార్డులలో ఈ ప్రాంత వాసి, జనగామ నివాసి, అప్పిరెడ్డిపల్లిలో పుట్టి ఇక్కడ మరియు జనగామ జిల్లాలో జనగామ పట్టణంలో నివసిస్తున్న గడ్డం సమ్మయ్య గారు ఇందుకు ఎంపిక కాబడడం, వారిని గౌరవించుకోవడం కేంద్ర ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి శుభాకాంక్ష తెలియజేస్తున్నా. జనగామ ప్రజల తరఫున, జనగామ జిల్లా ప్రజల తరఫున, నియోజకవర్గ ప్రజల తరఫున కూడా వారికి హార్దిక శుభాకాంక్ష తెలియజేస్తున్నాం. మూడు దశాబ్దాలుగా చిందు యక్షగాన గానాన్ని మొత్తం ప్రజలకు అన్నిటినీ వాళ్ళందరికీ ఆనందం కలిగించే దాంట్లో, అదేవిధంగా రామాయణ భారత ఇతిహాసాలన్నింటినీ కూడా వాళ్ళందరికీ చెప్పడంలో, నీతిని బోధించడంలో, అదేవిధంగా చాలా కష్టపడి దీన్ని ఈ యొక్క ప్రజలకు ఇష్టమైన దాన్ని మొత్తం కూడా తను తన యొక్క సర్వస్వం కూడా చాలా పేదరికంలో పుట్టి దీన్నే మొత్తం కూడా సర్వస్వంగా సర్వస్వంగా ఉన్న ఉంటున్న సమ్మయ్య గారికి తెలంగాణ ఉద్యమంలో కూడా దీన్ని చాలాసార్లు ఇదే గానాన్ని గానం చేసి తను మొత్తం కూడా ఉద్యమంలో కూడా తను పాల్గొనడం జరిగింది.
సార్ ఇది చూడమని సార్.
ఆ తర్వాత జరిగిన ఈ యొక్క పది సంవత్సరాల పాలనలో కూడా వారికి వారికి కావాల్సిన విధంగా కొంత ఈ యొక్క గత ప్రభుత్వం కూడా వారికి సహాయ సహకారాలు అందించడం జరిగింది.
సార్ ఇది చూడు సార్, కొంచెం ఇది చూడండి.
ఇప్పుడు కూడా ఒక అంతరించిపోతున్న కళను తను మూడు దశాబ్దాలుగా తాను పట్టి పోషిస్తూ మొత్తం కూడా ప్రజలందరికీ మొత్తం ఆనందం కలిగిస్తున్న ఈ కళ సజీవంగా ఉండాలంటే ఇటువంటి వారికి ఇప్పుడు రావడం అనేది చాలా సంతోషకరం. ఖచ్చితంగా దీనికి ప్రస్తుత ప్రభుత్వం కూడా సహకారం అందించాలని వారికి కూడా సమ్మయ్య గారికి వారి కుటుంబ సభ్యులకి అభినందనలు తెలియజేస్తూ వారికి మా పార్టీ తరఫున కానీ ఖచ్చితంగా సహకారం ఇంతకుముందు ఏ విధంగా ఉందో అంతకంటే ఇంకా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి కూడా వారికి హామీ ఇస్తూ ఈ ప్రభుత్వానికి దీని కళలు నిలబెట్టాలి, ఇటువంటి వారి అందరినీ కూడా ఇబ్బందులు లేకుండా వాళ్ళందరూ కూడా పేదరికం నుంచి వెళ్ళి పైకి తీసుకురావడానికి కూడా కృషి చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాను. వారికి మరొకసారి శుభాకాంక్షలు.